ఆ భూములను వదిలేసిపోవు, మీకు ఇయ్యమని చెప్పి మేము ఎప్పుడు రానియలేదు. మొన్న కలెక్టర్ గారిని కూడా మేము ఏమనలేదు. యువకులు కొంతమంది గో బ్యాక్ గో బ్యాక్ అన్నారు తప్ప మేము చేయి చేసుకోవాలి, దాడి చేయాలని మా ఉద్దేశం కాదు. అయినా వాళ్ళని కొట్టిన తీరు, మా పిల్లల్ని మా కళ్ళ ముందు కొడితే చేతులు వాసిపోయినాయి, కాళ్ళు వాసిపోయినాయి, నడవలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి వాళ్ళ బాధను చెప్తున్నారు. వాళ్ళ బాధలు వింటే నిజంగా వర్ణాతీతంగా ఉన్నాయి. నేను గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని, ఇప్పటికీ చాలామంది అక్కడికి వెళ్ళారు, వాళ్ళు కూడా చెప్తారు. ఆజ్ రామన్న కాయ తమేనే తమ కాయ ఇబ్బంది పడరేచ, తమేనే वो తమ సారీ దేశ కాయ కేరేచ కతో आज તમારા ઘરે વાળાને તમારા બેટી બેટાથી પાટું નરેન્દ્ર રેડ્ડીને સુધા અરેસ્ટ કીધે. નરેન્દ્ર રેડ્ડીને ktr કોજનાજ અરેસ્ટ કીધે. નરેન્દ્ર રેડ્ડીને ktr કોજનાજ એક નામ પાડ રે అసలు ఉందాడు కాయ ఓ ఊవి તમે કોની શીખાય ગયે તમારા પેટ બળો નાખી દેખો તમે મજદીగా ఉందరు వివరించండి కతో సాంభళ.
మాకు నరేందర్ అన్న చెప్పలేడు, ktr అన్న చెప్పలేడు మీరు దాడి చేయండి అని. మాకెవ్వరు చెప్పలేరు. మా ఫార్మా వస్తుంది, మీ భూములు పోతున్నాయని చెప్పడం వల్లనే అందరూ ధర్నాలు చేస్తున్నాం మేము. మా ఎందుకు రేవంత్ అన్న మా భూముల పైననే కన్ను పెట్టిండో ఏమో, మాకు అదే అర్థమవుతలేదు. మా నా పేరు జ్యోతి, ఊరు లగచర్ల, మండలం దుద్యాల్, జిల్లా వికారాబాద్ మాది. ఫార్మా కోసమని కలెక్టర్ దగ్గరికి కూడా పోయినాము. అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అయితే ఫార్మా ఏం రాదని చెప్పిండు. ఫార్మా రాదు, మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్పిండు. మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్తే దుద్యాల్లో ఏమో మీటింగ్ అని టెంటులు అవన్నీ వేసిండ్రంట. దుద్యాల మండలం కదా, దుద్యాల్లో వేసిండ్రంట. మళ్ళీ వీళ్ళందరేమో లగచర్లలో వచ్చి కూర్చున్నారు. అయితే ఇప్పుడు గిరిజన వాళ్ళకి తెలియదు, గిరిజన వాళ్ళకు కలెక్టర్ సార్ వస్తుండు వచ్చిండు అనే విషయం ఎవరికి తెలియదు. దాడి చేయాలని ఎవరు చేయలేరు. Go back collector, go back collector అని అందరు చెప్తుండ్రు వీడియోలో. ఆల్రెడీ ఆ వీడియోలో గో బ్యాక్ కలెక్టర్ అని చెప్పిండు. చెప్తే అప్పుడు కలెక్టర్ని ఒక చెయ్యి అసలుకి ఎవ్వరు కొట్టలేరు. కలెక్టర్ వచ్చేటప్పుడు గన్ మ్యాన్ని తీసుకురావాలి, పోలీసులను కూడా తీసుకురావాలి. కలెక్టర్ ఒక్కడే వచ్చిండ్రు, ఎవరిని తీసుకురాలేరు. తనతో పాటు ఎవరన్నా ఉండాలి కదా, పోలీసులన్నా గన్ మ్యాన్స్ అన్నా ఎవరన్నా ఉంటే ఇట్లా అవుతుండేనా? కాకుండే ఎవరిని తీసుకురాకుండా సడన్గా వచ్చేసిండు కలెక్టర్ అన్న.
జ్యోతి, మీకు ఎంత భూమి ఉందమ్మా?
మీరు వెనకాల మాట్లాడకండి తమ్ముడు, ప్లీజ్. వెనకాల ఉన్న వాళ్ళు మాట్లాడకండి.
మా ఆయన పేరు పైన భూమి లేదు, మా మామ పేరు పైన ఉంది, మా అత్త పేరు పైన ఉంది.
ఎంత ఉంది ఎంత భూమి ఉంది
10-12 ఎకరాలు భూమి ఉండొచ్చు సార్.
అందులో ఎంత పోతుంది అన్నారు?
మొత్తం ఇల్లుతో సహా మొత్తం పోతుందని చెప్పిండ్రు.
దాంతో మీ ఆయన ఆవేశపడి నిన్న ఆందోళనకు పోయిండు.
ఆందోళనకు పోయిండు. మరి ఆడ వెళ్ళినప్పుడు కొట్టలేడు మా ఆయన, జస్ట్ వీడియోలో కనిపిస్తుండ అంతే, వీడియోలో కనిపిస్తుండని మా ఆయనను జైల్లో వేసిండ్రు.
జ్యోతి, ఒక మాట చెప్పు, నీకు సురేష్ అన్ననన్నా లేకపోతే నరేందర్ అన్ననన్నా మీరు దాడి చేయండి, సంపండి, గుద్దండి అని చెప్పిరా?
ఆహా, ఎవ్వరు చెప్పలేరు మాకు.
మరి ఎందుకు వచ్చింది కోపం?
కోపం అయితే ఇప్పుడు మా భూములు పోతున్నాయని ఎవరికన్నా కోపం రాదా అన్న? ఎవరికన్నా వస్తుంది కదా, మీ ఇల్లు పోతుంది, మీ భూమి పోతుంది, అన్నీ పోతున్నాయి. మరి అన్నీ పోతే మేము ఎలా బతకాలి? మేమేం చేసి మా పిల్లలను పోషించాలి?
ప్రభుత్వం పైసలు ఇస్తా అంటుంది కదా, మరి
ప్రభుత్వం పైసలు ఇస్తామని మాకు చెప్పలేరు సార్, చెప్పలేరు, ఏం చెప్పలేరు.
తిరుపతి రెడ్డి గారు ఏమని చెప్పిండా?
నిన్న వచ్చి దుద్యాల మీటింగ్లో అరేంజ్ చేసి ఫార్మా పక్కా వస్తుంది, అందరు సిగ్నేచర్ పెట్టాలి అని నిన్న వచ్చి చెప్పిపోయిండు.
ఇప్పుడు మీ భర్తను కలిసినావా నువ్వు జైల్లో?
నిన్న వెళ్ళి కలిసిన సార్.
ఎట్లున్నాడు?
ఎట్లున్నా అంటే నన్ను ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీ కదా, ఎవరికైనా తన వైఫ్ ప్రెగ్నెన్సీ ఉండంగా హస్బెండ్ జైల్లో ఉంటే ఎవరైనా ఏడుస్తారు కదా, ఏడ్చిండు, కొట్టిండ్రు అని మస్తు ఏడ్చిండనా,
ఓకే, ఏడవకు, ముందే ప్రెగ్నెంట్ ఉన్నావు, ఏడవకు. కాకపోతే ఆయనను కొట్టినరా పోలీసు వాళ్ళు? చెప్పిండా కొట్టినని?
కొట్టిండ్రు అని చెప్పిండనా,
చూపెట్టిండా దెబ్బలు?
చేతుల పైన చూపించిండు.
ఏడవకు, మంచిలు తీసుకో. रोमत रोमत, तुम्हारे को रुलाने के लिए नहीं बुलाए, तुम्हारे को हिम्मत दिलाने के लिए बुलाए। नील नील नील. నీ పేరు ఏందమ్మా?
దేవిబాయి.
జాగ్రత్త, తుడుచుకో తుడుచుకో, కళ్ళు తుడుచుకో. దేవిబాయ్. ఏ ఊరు?
లగచర్ల.
ఏది? లగిచర్ల.
లగచర్ల పుచ్చర్లగుట్ట తండ సార్.
తాండ. తాండ. నీకెంత భూమి ఉంది తల్లి?
మాకు 6 ఎకరాలు ఉంది సార్.
6 ఎకరాలు. 6 ఎకరాలు ఎంత పోతుంది ఇప్పుడు ఇలా?
మొత్తం పోతుంది సార్ మాకు.
అంటే మరి మీకు కూడా జ్యోతికి చెప్పినట్టే మీకు కూడా ఏం చెప్పలేదా ప్రభుత్వం పైసలు ఇస్తామని కానీ ఉద్యోగం ఇస్తామని కానీ ఏం చెప్పలేదు?
ఏం చెప్పలేరు సార్. ఇప్పుడు వరకు ఏం ఇంత పైసలు ఇస్తా అంత పైసలు ఇస్తామని ఏం చెప్పలేరు సార్ మాకు.
నోటీస్ ఇచ్చిర్రా?
నోటీస్ కూడా రాలేదు సార్ మాకు.
మరి ఎందుకు భయపడ్డారు మీరు భూమి పోతుందని?
ఏ భూమి పోతుందంటే మా భూమి పోతుంది, మాకు పొట్ట కాలుతున్నది, మా భూమి పోతున్న
పోతుందని ఎవరు చెప్పారు? నోటీస్ ఇవ్వలే కదా.
అందరు చెప్తున్నారు. మేము ధర్నాలు చేస్తున్నాము, అంతా చేస్తున్నాము.
ఎప్పటి నుంచి చేస్తారు ధర్నాలు?
మేము ఇప్పుడు నుంచి 8 నెలలు అవుతున్నది.
8 నెలలు. సో నిన్న మొన్న పుట్టింది కాదు ఇది, 8 నెలల నుంచి నడుస్తుంది.
8 నెలల నుంచి.
మరి నిన్న ఏమైంది, ఎందుకైంది?
ఎందుకైందంటే ఇంతకుముందు వచ్చిందంట కలెక్టర్ సార్. కలెక్టర్ సార్ వస్తే ఎంత ఎట్లయినా పరిస్థితుల్లో భూమి ఇవ్వాలి, భూమి ఇవ్వాలి వచ్చింది, మీ ఎట్లన్నా కంపెనీ వస్తుందని చెప్పిండ్రంట.
ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పిండ్రా?
చెప్పిండ్రు. చెప్తే మేము ఇయ్యము, మేము రైతులు ఇయ్యమని చెప్పిండ్రు. చెప్తే ఇంకా ఎట్లన్నా మనం బతకాలే వల్లన ఇది చేయాలని ఇది చేసిండ్రు సారు. మేము లేకుంటాం సార్, మేము మా ఆయన మేము పనికి వెళ్ళినాం సార్. మేము ఆ దాడిలో లేము, మేము గొడవలో లేము. రాత్రి వచ్చి అరెస్ట్ చేసిండ్రంటే రాత్రి వచ్చిండ్రు సార్.
మరి ఎందుకు అరెస్ట్ చేసిండ్రు? ఇంటికి వచ్చి తీసుకుపోయినరా?
మాకు తెలియదు, అందరికీ తెలిసిన వాళ్ళు అందరు ఉరికిపోయిండ్రు సారు. మా చిన్న కొడుకు కూడా కొడితే ఎవరు కొడుతున్నారని వాడు నిద్రలో లేచినాడు.
ఉరికిపోయిండా?
లేచిన తర్వాత వాడు గడియ తీసిండ్రు, డోర్ తీసిండ్రు. డోర్ తీసినాక వానికి కూడా వేసిండ్రు సార్. మొన్న ఆయన కూడా కొట్టిండ్రు, పోలీసు వాళ్ళు కొట్టిండ్రు.
ఆయన కూడా కొట్టిండ్రా పోలీసు వాళ్ళు?
నిన్న ఏడ్చుకుంటే చెప్తే మాకు మస్తు బాధ అనిపించింది సార్. మాకు
కాదు, ఎవరో లేడీ మీ మీదనైనా మీ ఛాతీ మీద కాలు పెట్టిందన్నారు, మీ మీదనైనా ఎవరి మీద?
మేము వేరే తండ మీద ఇలా తండ అమ్మ వచ్చిండ్రు, ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు.
వేరే తండ. అసలు మహిళా పోలీసు వాళ్ళు వచ్చిరా? వచ్చిండ్రా? వచ్చి వాళ్ళు నూకేసిరా మిమ్మల్ని? ఏం చేసినారు?
మాకు నూకిండ్రు. మా ఆయన పట్టుకోకుంటే అంటే ఇగో ఇట్లా ఇట్లా గీకిండ్రు సార్. ఇగో
మీకు కూడా గీకిండ్రు. మీ ఆయనను కలిసినావా జైల్లో?
లేదు సార్.
ఎక్కడున్నాడు? పరిగిలు ఉన్నాడా, ఈడున్నాడా?
అవి ఇప్పుడు ఏడ ఉన్నారు మాకు తెలియదు సారు.
నీకే తెలియదు?
ఏడ పరిగిలో ఉన్నాడు, ఏడ ఉన్నాడో మాకే తెలియదు సార్.
తెలియదా? ఎక్కడ పోయినా కూడా చెప్పట్లేదా? ఇప్పుడు మీ తాండాలు ఎంతమందిని అరెస్ట్ చేసినారు?
5 మందికి.
5 మందికి. మరి ఆ 5 మంది కూడా ఎక్కడున్నారో ఎవరికి తెలియదా?
5 మంది అంటే ఇద్దరికి పంపిండ్రు సార్. మా చిన్న కొడుకుకు వయసు లేదని పంపిండ్రు. పంపితే ఇప్పుడు ఫోన్ తీసుకున్నారు. ఫోన్ తీసుకుంటే కూడా ఇంకా ఇవ్వలేడు. నిన్న పొద్దుగల కూడా పోయి వచ్చినాము, ఇంకా 2-3 దినాల్లో రాండి అని చెప్పిండ్రంట.
ఇప్పుడు మీ భర్త మాత్రం అరెస్ట్ అయి ఉన్నాడు,
మా పెద్ద కొడుకుకు ఎట్లన్నా ఎంత పరిస్థితులన్నా కూడా మా పెద్ద కొడుకుకు జైలు శిక్ష అని మాకు చెప్తున్నారు సార్. మాకు
జైలు శిక్షణ.
ఉరి శిక్ష అని వేస్తున్నారు సార్ మా పిల్లగాడు.
ఉరి శిక్షణ అంత తప్పు ఎవడేం చేసినామా? ఉరి శిక్ష ఎవరు?
మా పిల్లగాడు పిల్లలంటే మాకు ఎంత బాధ సార్. మాకు మా పిల్లలు.
మా ఇంకా మీరు ఎవరైనా మాట్లాడతారా? ఎవరైనా చెప్తారా? ఆ అమ్మకి మైకి. అమ్మ కూర్చో కూర్చో. భాష వస్తుందా? తెలుగు వస్తుందా?
జైల్లో ఉన్నారు అన్న, ఎలాగైనా చేసి జైల్లో.
నేను మేకలకు పోయినా, మేకల కాడ పోతే చీకటి అయినప్పుడు, జర చీకటి అయినప్పుడు కోర్టుకు వస్తాము కదా. కోర్టుకు వచ్చిన ఏమని ఏమైంది కొడుక ఇట్లా అంటే, నేను ఇట్లనే నిలబడినా అమ్మ అనుకొని అని. మా కొడుకు మీద భూమి లేదు, మా మీద ఉండాలి భూమి 3 ఎకరాలు ఉండాలి. ఇక నేను ఎవరు నా నాయన లేడు, ఎవరు లేడు, నేను నాకు పోయి నిలబడదామనుకుని నిలబడినాడు మనమడు. ఈ గొడవ ఎట్లయింది అనుకుంది అంటే మాకు ఎరకలేదమ్మా, నాకు ఎరకలు లేకుండా నేను మేకలు అక్కడ ఉంటా, ఈ పొద్దేమని తల్లి తండ్రి రావాలి పిల్లలంతా అనుకొని అనేది.
అమ్మ, నీది ఎన్ని ఎకరాల భూమి పోతుంది?
నాది ఏం మాకు ఏం అడగలేదు సార్, ఏం అడగలేదు.
ఏం అడగలేదు. ఎవరిని వేసుకపోయారు ఇప్పుడు?
3 ఎకరాలు ఉండేది నాకు.
3 ఎకరాలు. 3 ఎకరాలు పోతుందా? మరి మీ భర్తను తీసుకుపోయారా, కొడుకునా?
నా మన్మడికి నా కొడుకు చచ్చిపోయినాడు,
మన్మణ్ణి తీసుకుపోయినారు. అయ్యో,
బతికని పోయినాడు.
కొడుకు బతకడానికి పోయింది, ఇప్పుడు నీ మన్మణ్ణి తీసుకుపోయినారా?
మనమడికి
ఎక్కడున్నాడు ఇప్పుడైనా? పరిగి జైల్లో ఉన్నాడా?
ఏ చేయాలో ఉండదు, మాకు ఎరకలేదు కొడుకు, మాకు సార్ మాకు ఏమని చెప్తారు?
తెలియదు.
నాకు ఆడపిల్లలు ముగ్గురు, ఒక్కడే మనమడు ఉన్నాడు, ఒక్కడే మనమడు.
మాకు ఇక్కడ తొలకొచ్చి మీకు చూపెడతాము, మీ ఆయనలకు మేము మీ పిల్లలకు మీకు చూపెడతామని తొలకొచ్చిండ్రు సారు.
ఏం అట్లే వచ్చిన వస్తే అందరు
అది మాకు చూపెట్టాలి సార్, మాకు ఇడిపియాలి. ఇప్పుడు మేము దొంగతనం చేయలేము, మా భూమి సార్కి మేము కొట్లాడినాం చేసినాం, కానీ ఇట్లా అవుతుందని మాకు తెలియదు సార్. ఇట్లా రాత్రిపూట వచ్చి మీకు ఇట్లా దాడి చేసి ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి మా ఇంట్లో జోరి జోరి ఇట్లా కొట్టి మాకు తీసుకొస్తారని మాకు తెలియదు సార్. మాకు మా భూమి పోతుంది, మా ఇల్లు పోతుందని మేము ఇట్లా కొట్లాడుతున్నాం, కానీ ఇట్లా పరిస్థితి వస్తుందని మేము చూడలేము. మేము రాత్రికి దండలో కూడా పండుకుంటాం అని ఇట్లా అడవి పోటీగా తిరుగుతున్నాము, అడవిలో పండుకుంటున్నాము. ఇప్పుడు ఈ చలికాలంలో మేము ఇంత పువ్వులు పడుతున్నాం మేము.
సారీ అమ్మ, అమ్మ నువ్వేదో చెప్తాను.
తలాంచుకొని వారే సార్.
మా అనంతమ్మ, ఆకింపేట బాలకృష్ణ అయ్య ధర్నా ఉంది అని చూసిరానికి పోతే ఇక అరెస్ట్ చేసుకొని పోయిండ్రు. మా బాబు 3 సంవత్సరాలు అరమిలి పోయిండు. పోతే పొలం కొన్నాం, 13 ఎకరాల భూమి పోతుంది సార్. మరి మేము ఎట్లా ఉండగలగాలి, పోగలగాలి, ఎట్లా మా భర్త మాకు వస్తే మంచిగా ఉంటుందంట. నిన్న 3 రోజులు 20,000 పెట్టుకొచ్చినాము. ఏమవుతుందో ఎట్లయితే నాకు భయం వస్తుంది. గుట్టలో 13 ఎకరాలు మాది
13 ఎకరాల భూమి మొత్తం పోతుందని చెప్పిండ్రా?
మొత్తం.
నోటీస్ ఇచ్చిండ్రా?
ఏమి ఇవ్వలేడు, ఏం చెప్పలేరు.
ఏం పైసలు ఇస్తారో చెప్పిండ్రా? అసలు ఎందుకోసం తీసుకుంటారో చెప్పిర్రా?
ఈ ఫార్మా కంపెనీ అని చెప్తున్నారు, ఎవరికైనా కానీ ఫార్మా కంపెనీ అని చెప్తున్నారు, ఏం చెప్తలేరు.
ఫార్మా కంపెనీ అంతే తప్ప ఏంది, ఎందుకు, ఎప్పుడు ఇస్తాం, ఎంత ఇస్తాం ఏం తెలియదు. ఇప్పుడు మీ దగ్గర మార్కెట్లో ధర ఎంత ఉంటుంది ఒక ఎకరానికి?
ధర అంటే నాకు తెలియదు సార్.
కాదమ్మా, అంటే
మాకు తెలియదు సార్.
మేము
మీకు అందాజా కూడా తెలియదా? అసలు తెలియదు. 10 లక్షలు ఉంటుందా, 15 లక్షలు ఉంటుందా, అది కూడా తెలియదా? ఏం తెలియదు. మీ దగ్గర గుంజుకోనికే చూస్తున్నారు ల్యాండ్, అందుకే మీరు పోయి లొలి పెట్టారు.
మేము ఇయ్యము, ఏ పరిస్థితుల్లో కూడా ఏమని మేము చెప్పినాం సార్.
మా ఆయన అవసరమైతే
మేము చచ్చిపోయినా కానీ సరే
లాసేర్లు ఫోన్ చేసిండ్రు.
ఆమె చెప్పు.
లాసేర్లు ఫోన్ చేసి మీటింగ్ ఉంది దా అంటున్నా పోయిండు. ఇక పోయినంత మాత్రంలో మళ్ళీ అందులో ఉన్నాడో లేడో తెలియదు సారు. ఇక 3 రోజులు అయితే తొలకపోయిండు. ఇక ఎడికి తొలకపోయిండ్రేమో ఇంకేం కూడా తెలియదు.
3 రోజులు ఇంకా కూడా తెలియదు.
మొన్న 3 రోజులు 4 రోజుల కింద చూపించుకొచ్చినాం, టెస్టులు చేపించుకొచ్చినాం. ఏమవుతుంది ఎట్లయితే అంటే నా భయం నాకవుతుంది.
జ్యోతి నువ్వేదో చెప్తా. ఎకరం 40 లక్షలు ఉంటుందంట మైపాలన చెప్తున్నాడు.
ఏం నెత్తులు వచ్చినాయి సారు? ఇక నా కొడుకు మేకల కాడికి పోయిండే, సోనామ
పేరేందమ్మా? సోనమ్మ.
మేకల కాడికి పోయిండే. 2 నెలల బొంబాయికి వెళ్ళి పిలిచిన, నాకు సాతి కాదా కొడుకు కందులు వేసిన మేకలు తిరిగింది ఎట్లా కదా అంటే పిలిచిన. 2 నెలల. 2 నెలల మీటింగ్కి పోయలేడు, యాడికి పోయలేడు. నేను పోయినా ముసలిది, నేను పోయినా కానీ నా కొడుకు మేకల కాడికి పోయినాడు. మేకల కాడికి వచ్చి రాత్రి వచ్చి పండుకున్నాడు. పండుకొని ఇక ఏం చేసి లేవు లేవు అంటే నన్ను పెట్టు నా పిల్లగాడనే. ఇక నేను ఇక ధర్నాకు పోయలేదు, ఎవరితో జగడం చేయలేదు. నా అమ్మ పోయింది ముసలిది, కానీ నేను పోయలేదు. ఇక నా పోటు కనిపించదా? నా పోటు ఎడ కొట్లాడింది కొట్టింది అది కనిపిస్తుంది కదా. నేను పోయలేదు సార్, నాకు ఈడు అంటనా.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
నాకు 3 ఎకరాల ఉండదు గుట్టలు గుట్టలు.
3 ఎకరాలు. మరి మీకు ఏమి ఇస్తామని చెప్పిరా? మీకు ఏం పైసలు
మాకు అడగలేరు సారు. మాకు ఆ భూమి మా ఇంటికి వచ్చి భూమి ఇస్తారా లేదా అంటే మాకు అడగంటుండే కదా, భూమి మాది. ఊరికేనే పార్నా కప్పినేస్తా పార్నా కప్పినేస్తా అంటే ఏమన్నా ఏమి ఇస్తారా? మా భూమి మాకు వచ్చి అడిగినాడా? అందరు రాజీ అయినారు రాజీ అయినారు అంటానే అన్నారంట వాళ్ళు. రాజీ అయినా రాజీ అయినా అంటానా అంటే ఓలా దొలకరా మా ముందల. రాజీ అయినా అంటారు ఎవరు అన్నారో ఓలా దొలకరా మా ముందల, మేము అడుగుతున్నాం, మా ముందల దొలకరా.
మీతో ఎవరైనా గడబడి చేయించిండ్రా? మీతో మేమేమైనా చేయించినామా గడబడు?
ఏం చేయలేరు సారు. ఇది 10 నెలల
మీకు టీఆర్ఎస్ వాళ్ళు నరేందర్ రెడ్డి ఇంకోళ్ళు మీకు ఫోన్ చేసి గడబడి చేయమని మీ మొగోళ్ళకి మీకు చెప్పిరా?
ఎవరు చెప్పలేరు.
మీకు ఎవరైనా గడబడి చేయమని చెప్పిరా? మీ వెనకాల ఎవరైనా ఉండి పైసలు ఇచ్చి చెప్పించిరా?
మాకు ఎవరు చెప్పలేరు. మాకు భూమి పోతున్నదని, మా పొట్ట కలుస్తున్నదని మేమేం పోట్లాడుతున్నాం సార్. ఎవరు చెప్పి నీకు ఎవరు రాలేరు, మాకు ఎవరు చేయలేరు. మేము పనికి పోయినాక మేము పని పోయి చేసి వచ్చి తిని పండుకున్న తర్వాత మా ఆయన కూడా పోలేరు సార్. ఆ గొడవకు లేదు, ఏం లేదు. ఇట్లా పట్టుకొచ్చి ఇట్లా కొట్టితే ఎట్లా పరిస్థితి? మాకు మా భూమి పోతుంది, ఇంకా మేము దెబ్బలు తినాలి సార్ ఇట్లా.
అమ్మా
1 గంట రాత్రి వచ్చిండ్రు సారు.
ఒంటి గంట రాత్రి,
అది కరెంట్ కూడా ఆఫ్ చేసిండ్రు.
మబ్బులా కనిపిస్తుందా మాకు?
ఒంటి గంట రాత్రికి వచ్చిరా? ఎవరు పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారు?
పోలీసు వాళ్ళు దొబ్బుడే దర్వాజా కొడుతున్నారు. 5 మాటలు కొట్టినాను నా దర్వాజా. 5 మాటలు వస్తే నేను తీయలేదు. ఏటా సరే మా భాషలో అన్న ఎవరంటాను, మా భాష అన్న పలికలేరు వాళ్ళు. దర్వాజా దన దన కొడుతున్నారు. కొడితే మళ్ళీ ఆడగా మా తెలుగు భాషలో అడిగి చెప్పిన, ఎవరంటానంటే మా భాషలో దర్వాజా తీయమన్నాడు పోలీసు. తీయమంటే తీసినాక ఇక పిల్లానికి గుంజుకొని దొప్పుకొని పోయింది.
ఎవరు నీ మన్మడుక?
నా కొడుకు ఒక్కడే, పెద్ద కొడుకు చచ్చిపోయినాడు సారు.
కొడుకు ఒక్కడే.
పెద్ద పిల్లలు ఇంత ఇంత ఉండాడు పెద్ద కొడుకు, పిల్ల చిన్న కొడుకు ఉన్నాడు.
ఆయన గుంజుకపోయాడు. ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా ఆయన కొడుకు?
ఎవరు ఇప్పుడు ఏడా వేసినారో సార్ పరిగిలో అంటని అనేది అప్పుడు.
నీ కొడుకు ఏ జైల్లో ఉన్నాడు తెలియదు.
కానీ ఇప్పుడు ఏడా ఏమో 3 దినాలే భాష నాయక్.
ఏం పేరు కొడుకు పేరు? వాస్యా నాయక్. సో ఒక్క మాట చెప్పమ్మా, సోనమ్మ కదా, వాస్యా నాయక్ కానీ నీకు కానీ బాస్యా నాయక్, బాస్యా నాయక్ కానీ మీకు కానీ మేము మా పార్టీలో లేకపోతే ఇంకొకడు రెచ్చగొట్టి పైసలు ఇచ్చి మీతో లొల్లి చేయించినామా?
ఏం చేయలేదు సారు,
కాదు, పైసలు ఇచ్చి అధికారులను చంపమని చెప్పినామా మేమేమన్నా?
ఏం లేదు సారు.
మీరు ఎందుకు, మీకు ఎందుకు నిరసన చెప్పారు, ఎందుకు కొట్లాడారు మీరు? మీ భూమి పోతుందనే కదా
వీడు వచ్చే ఇట్లా మాకు చేసినాడు. వీడు వచ్చే అది ఓటు వేసిన నెలకే ఇది ఇట్లా అయింది చూడు.
ఓటేసిన నెలకించే.
నెలకే ఒక్కనాడు యథార్థం అన్నం లేదు మాకు. ఏడుచుకుంటా తుడుచుకుంటానే ఉండం మేము.
అర్థమైంది, అర్థమైంది. అమ్మ నువ్వు మాట్లాడుతావా? ఏం పేరు?
ఓటేసిన 2 నెలల నుంచి అదే జరుగుతున్నది.
దగ్గర పెట్టు. ఏం పేరు?
మరి ఎవరన్నా గోపిబాయ్, గోపిబాయ్ సార్.
ఏం పేరు? దగ్గర పెట్టు. ఎంత పొలం ఉంది నీకు?
అయితే 5 ఎకరాలు ఉన్నది లగసర్లోనే సార్.
5 ఎకరాలు. ఏ ఊరు? లగిచర్ల. అండ్ మీరు కూడా తాండాలు ఉంటారు, లగచర్ల తాండాలు?
తాండాలనే, తాండనే,
తాండాలు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా గిరిజనులే, అంతా కూడా ట్రైబల్సే.
గిరిజనులే.
మీకు 5 ఎకరాల పొలం ఉంది. 5 ఎకరాలు ఉంటే ఇప్పుడు ఎంత పోతుంది మరి ఫార్ములా?
అయ్యా ఈ ఎంత అవుతుందంటే మాకు చెప్పిండ్రా సార్?
చెప్పలేదు.
చెప్పలేరు అస్సలు.
అసలు ఎవరైనా వచ్చిండా మీ ఇంటికి?
ఒక మాట కూడా చెప్తే మేము ఏమైనా చెప్తుంటిమి. మాకు వచ్చి అసలు అడగలేదంటే ఏం చెప్తాం సార్ మేము?
అసలు ఎవరేం చెప్పలేదు.
అస్సలు చెప్పలేదు.
రాయాలి, సంతకం పెట్టాలి, భూమి ఇచ్చేయాలి.
అంతే ఇక ఆయన మనసులో అట్లే ఉన్నదేమో. ఆ సార్ రేవంత్ రెడ్డి సార్లో అట్లా ఉన్నదేమో. వీళ్ళకి అడగకుండా చెప్పకుండా నేను అంతా చేసుకుంటా అంటే ఆయన మైండ్లో ఉన్నదేమో చేస్తున్నాడు. మాకు వచ్చి అడగలేదు సార్, మా పొలం ఉన్నది అంటే మీరు ఫార్మాకి ఇస్తారా లేదా, మీ పొలం మేము అడుగుతున్నాము అంటని అడుగుతా కదా సార్ మేము ఇచ్చేది.
చచ్చిపోతాం కానీ సైన్ చేయము మేము, సైన్ చేయము అని భూమి మా భూమి మాకే కావాలి.
మాకు యాది అడగలేడు. ఉత్తగా ఫార్మా వస్తుంది అంటే మా పిల్లల ఫోన్లో వస్తే మా వాళ్ళందరూ తెలుసుకొని అప్పటి నుంచి ధర్నాలు పెట్టిండ్రు.
ఫోన్లలో వస్తే తెలిసింది తప్ప అధికారులు రాలేదు, ఎవడు రాలేదు.
ఎవరు ఫోన్లో తెలుసు,
మీకు ఒకటి చెప్పు గోపి, ఒకటి చెప్పమ్మా, మీకు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా వచ్చి రెచ్చగొట్టి పైసలు ఇచ్చిరా?
ఎవరు చెప్పలేరు
కాదు కాదు, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారని భయపడకు, ఉన్నమాట చెప్పు.
ఎందుకు వాళ్ళ మీద బదలాం చేయాలి? చెప్తాను నేను సార్. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు దాడి చేయండి, మేము డబ్బులు ఇస్తాము, వాళ్ళ కొట్లాట పెట్టుండే అంటే మాకు ఎందుకు చెప్తారు?
మరి ఎందుకు నిరసన చేసిర్రు మీరు? ఎందుకు కొట్లాడారు?
కొట్లాడండి అంటే ఆ భూమి కొరకు, భూమి మా భూమి పోతుంది అంటే మేము కొట్లాడినాం.
అంతే,
మాకు ఎందుకు నేర్పుతారు?
దాంతో కోపం వచ్చింది, కొట్లాడారు.
కొట్లాడినాం. మా భూమి పోతున్నది. ఇప్పుడు ఎవరైనా సారు జానాడు భూమి పోతే మనిషి చంపుకుంటుండారు. మేము ఎందుకు విడిచిపెడతాము? ఎందుకు విడిచిపెడతాము? మేము ఇయ్యము, మాకు చంపి ఆడ ఊర్లో పాతుతే కూడా మేము ఇస్తాలేము అంటున్నాం. మాకు అదే మేమేమి ఇట్లా బతుకుతాం మేడం? అవును సార్. నిన్న వచ్చి 3 వాళ్ళకి వచ్చి చెప్పిండంట తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు నిన్న. తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు దుద్యాలకి.
ఎట్టి పరిస్థితులైనా
ఫార్మా కన్ఫర్మ్గా వస్తుందని చెప్పిండు. ఫార్మా కన్ఫర్మ్గా వస్తుంది, అందరు సిగ్నేచర్ చేయాలని చెప్పిండంట నిన్న.
నిన్న వచ్చిందంట.
భయపడ్డారా మీరు వస్తే? మరి
ఎందుకు భయపడతాం సార్?
మేము ఎవ్వరు ఆడలేము దుద్యాల్లో.
మేమైనా దొంగతనం చేసినామా? దొంగతనం చేస్తేనేమో భయపడేది.
మేము ఆపకు
మా భూములు మేము పోతున్నదంటే మేము కొట్లాట పెట్టామా? మేము దాడులు పెట్టామా?
ఇయ్యము.
ఎందుకు అట్లా?
మేము చచ్చిపోతాము, భూమి ఇయ్యాలి నేను ఇప్పుడు
మేము ఎక్కడ పోయి బతుకుతాము? ఆ ఉండ 2 ఎకరాలు 3 ఎకరాలు బతుకుతామా? ఎక్కడైనా వెళ్ళిపోతామా?
ఇచ్చి భూమి మేము ఏడుకోవాలి. ఉండ ఉండ 3 ఎకరాలు భూమి ఇచ్చి మేము ఏడ బతకాలి?
అప్ప ఉండే ఉండప్పుడు మాకు ఎట్లా చేసి చూసినాడు, మేము ఇప్పుడు చూసుకుంటాడు.
మాకు ఎక్కడ ఉండేది? ఏం పని చేతనవుతుంది మాకు? మా ఉండదు 3 ఎకరాలు ఉండ ఉండ
ఒక్క మాట అమ్మా, నీ పేరేందమ్మా?
కాలా
దగ్గర పెట్టు.
కాలా.
ఏం పేరు?
నా పేరు రత్నిబాయి.
రత్నీబాయ్. నీకెంత పొలం ఉంది రత్నీబాయ్?
3 ఎకరాలు సార్.
3 ఎకరాలు. మరి ఫార్మాల్ ఎంత పోతుందట నీది మొత్తం?
మొత్తం పోతున్నది.
మరి నీకెవరన్నా వచ్చి చెప్పిర్రా ఏమవుతుంది ఏంది?
ఎవరికి ఎవరు చెప్పలేరు.
ఎవరు రాదు. నిన్న తిరుపతి రెడ్డి అంటే ఆయన మీ ఇంటికి వచ్చిండా?
లేసే మేము పోలేము,
మీరులే ఊరికి వచ్చిండు, ఊరికి వచ్చిండు. అచ్చా,
మేము పోలేము. మా పిల్లలు కూడా దాడికి పోలేరు. మా పిల్లలు మా కొడుకు కూడా అలా చేసిండ్రు.
రత్నీబాయ్ ఎవరెవరిని అరెస్ట్ చేసిర్రు మీ ఇంట్లో?
నా కొడుకు చేసిండ్రు సార్.
మీ కొడుకు ఏ జైల్లో ఉన్నాడో తెలియదు,
ఏ జైల్లో ఉండో తెలియదు.
ఎక్కడున్నాడో తెలియదు, కేసు ఏందో కూడా తెలియదు.
మాకు చూపెట్టనే లేదు. మా బేటా ఎత్తుకొని ఉందాడు వికారాబాద్ పోతాం దాడి లేకుండే సారు.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు మొత్తం? అవినాష్ కలెక్టర్ వచ్చినప్పుడు మాట్లాడిన ఒకసారి అమ్మకి. సరే పర్వాలేదు పర్వాలేదు. కానీ ఒక మాట అక్క రత్నీబాయి దగ్గర మైక్ తీసుకో. ఒక మాట మీడియా మిత్రులందరికీ ఒక ప్రార్థన. 8 మంది మహిళలు లగిచెర్ల, అదేవిధంగా పక్కనే ఉండే తాండాల్లో ఉండే గిరిజన మహిళలు, 5 తాండాలు, 5 తాండాలకు సంబంధించిన మహిళలు వాళ్ళందరూ కూడా మీరు వాళ్ళ మాటలు మీరే విన్నారు. వీళ్ళు నేను ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారిని, అడ్డగోలుగా మాట్లాడుతున్న మంత్రులను ఒకటే అడుగుతున్నా, వీళ్ళల్లో ఏ ఒక్కరన్నా మేము తయారు చేస్తే, మేము రెచ్చగొడితే, మేము పైసలు ఇచ్చి కొట్లాడమంటే కొట్లాడేటోళ్ళ లెక్క కళ్ళబడుతున్నా, దయచేసి ఒక్కసారి కళ్ళు సరిగ్గా పెట్టి చూడాలని కోరుతున్నా. వాళ్ళ ఆవేదన మీరు విన్నారు. జ్యోతి అనే అమ్మాయి చెప్పిన మాటలు మీరు విన్నారు, సోనాబాయి చెప్పిన మాట విన్నారు.
లేదు సార్, హాస్పిటల్కి తీసుకోవాలి కూడా నాకు ఎవ్వరు లేరన్న, ఎవ్వరు లేరు. హాస్పిటల్కి స్కానింగ్కి వెళ్ళాలి, రిపోర్ట్లు ఎంట వేసుకొని తిరుగుతున్నా. నాకు వెనక ముందర ఎవ్వరు లేరు, మా హస్బెండ్ తప్ప.
మేము చూసుకుంటాం, మీరు టెన్షన్ పడకు. నా ప్రార్థన మీడియాతోని, గౌరవ మరి ప్రభుత్వంలో ఉండే పెద్దలతోని ఇంత స్పష్టంగా ఇంత డైరెక్ట్గా ఇవాళ చెప్తున్నారు. మాకు కనీసం నోటీస్ ఇవ్వలే, ఎవరు వచ్చి చెప్పలే, అసలు ఫార్మా పార్క్ ఎందుకు పెడుతున్నారో తెలియదు, దానివల్ల మాకు వచ్చేది ఏందో తెలియదు, మా పిల్లలకు లాభం ఏందో తెలియదు. కనీసం ఒక ప్రయత్నం కూడా ప్రభుత్వం 9 నెలల నుంచి లొల్లి పెడుతుంటే వాళ్ళే చెప్పినారు, ఇప్పుడు మీరు విన్నారు, 8-9 నెలల నుంచి లొల్లి పెడుతున్నామని, ఒక్క ప్రయత్నం కూడా చేయలే.
ఓట్లు అడిగినప్పుడు తిని ఒక నెల మంచిగా ఉండాము, ధర్నాలే వేస్తున్నారు కానీ ఎట్లా అనుకొని చెప్పరు. ధర్నాలు వేస్తేనే మేము బియ్యం అనుకొని కొట్లాడతారు.
ఎలక్షన్ల తర్వాత సరిగ్గా నెల తర్వాత స్టార్ట్ అయింది పంచాయతీ, అంటే 10 నెలల నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నది పెద్ద మనిషి. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు, మా గిరిజన ఆడబిడ్డలందరికీ నేను ఒకటే మాటిస్తున్నా, మీరు ఇక్కడ దాకా వచ్చినారు, కేసీఆర్ సార్ తరపున మీకు మాటిస్తున్నాం, మీ పిల్లలు, మీ భర్తలు, మీ ఇంటి వాళ్ళు, మీ మగపిల్లలు ఎవరైతున్నారో మీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం, తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం. మీరు ఆ విషయంలో ఎవరు టెన్షన్ పడకండి. మొత్తం కోర్టుకు మేమే పోతాం, కొట్లాట మేమే కొట్లాడతాం, మన లాయర్లు అందరూ ఈడ ఉన్నారు.
మనవాడు ఒక్కడే ఉంటాడు సార్, నీ కాని వాత నా మనవాడు ఒక్కడే ఉన్నాడు.
తీసుకొస్తాను, నీ మన్మన్ని కూడా తీసుకొస్తాను, టెన్షన్ పడకు. నేను చెప్పేది ఏంటంటే మొత్తంగా వాళ్ళందరి ఆవేదన మీరున్నారు. దాదాపుగా మీరు ఇప్పుడు ఊరికి పోతే, మిమ్మల్ని మమ్మల్ని ఊరికి పోనిస్తే మీడియాను మమ్మల్ని, ఇదే ఆవేదన అక్కడ ఉండే ప్రతి ఆడబిడ్డ చెప్తుంది మీకు. లగిచెర్లలో, దుద్యాలలో, హకీంపేటలో ప్రతి చోట ఇదే ఆవేదన మీకు వినబడుతుంది. అర్థం పర్థం లేకుండా భూమి గుంజుకుంటాం, అర్థం పర్థం లేకుండా. ఇప్పుడు అక్క ఒక మాట అన్నది, జానెడు భూమి కోసం పంచాయతీలు అయితే జానెడు భూమి కోసం తలలు వల్ల కొట్టుకుంటాం, అట్లాంటిది మా ప్రాణం పైన భూమి ఇయ్యమనే మాట మాట్లాడింది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇవాళ ఇంతమంది ఆవేదనను రాజకీయ కుట్రగా చిత్రీకరించి, ఇంతమంది బాధను, ఇంతమంది ఆడబిడ్డల బాధను కేవలం దీనికి రాజకీయ రంగు పులిమి భూములు గుంజుకునే కుట్ర చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసైనా అడ్డుకుంటాం. ఈ విషయంలో నేను మా ఆడబిడ్డలకు ఇచ్చే మాట ఒకటే, మీకు తప్పకుండా మీ పిల్లల్ని మీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేదాకా మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం. పూర్తి స్థాయిలో మీకు మేము న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వంతో కొట్లాడి చేస్తాం. రెండవ మాట మీ అందరికీ చెప్పేది ఏమంటే, ఇప్పుడు నీకు జ్యోతి చెప్తున్నది, చేస్తా బిడ్డ, చేస్తా బిడ్డ, తప్పకుండా చేస్తా. అమ్మాయి చెప్తున్నది అన్న నేను ప్రెగ్నెంటు, చేస్తా నేను.
సార్ నేను చెప్తాను నీకు సార్, నేను చెప్తాను. మా పిల్లలకు చాలా కొట్టినారు, ఈ చేతులు ఇది అది చిన్న ముంగటి పిల్లాడు ఉన్నాడు నాకు, ఒక్కడే మనవడు ఉన్నాడు నాకు.
అంటే అట్లా కొడితే మా దొంగతనం చేసినామే సారు, పట్టుకోపోతే పట్టుకోపోని ఇట్లా పెడతాడు, అట్లా కొడతాడా?
ఇట్లా చేయమని ఈడ ఇట్లా ఇట్లా కొట్టినారంట, ఏడుస్తున్నారు. మాకు ఫోన్ ఉండదా మాత, వాళ్ళంతా ఫోన్ ఉండదా, పోలీసులతో ఫోన్ ఉండదు సార్, గోచుకున్నారు అని మాకు. నా కొడుకు మనవాడు, నా కొడుకు బయట దేశం పోయినారు ఫోటో చేయడానికి, కోడలు బొంబాయిలో ఉండదు, మూడు ఆడపిల్లలు ఉన్నారు. మనవాడు నా కొడుకు బయట దేశం పోయినారు ఫోటో చేయడానికి, కోడలు బొంబాయిలో ఉండదు, మూడు ఆడపిల్లలు ఉన్నారు. మా మనవాడు ఒకడు ఉన్నాడు. వాళ్ళకు పెట్టుకొని నేను మా కాడ అక్కడ నేను పోతా, బర్రె కాడ పిల్ల అక్కడ పోతాడు.
దాడి జరిగిందంటే
మేమేమో సుదిపోతాడా, మంది లెక్క వేసుకుంటాడా, ఏం చాడు సారు, నువ్వు కాలు మోపుతా, అన్నీ మర్చినారు, మీకు మేము మర్చేయలేము, మేము మర్చేయలేము,
కుంటి కుంటి నడుస్తున్నాడు, కుంటి కుంటి నడుస్తున్నాడు సార్, నడవనికి వస్తలేదు పెద్ద మనిషికు.
ఈ సార్ కూడా మర్చేయలేము, కేసీఆర్ సార్ కూడా అందరు
కొట్టి ఇక్కడ కొట్టిండంట, ఇక్కడ కొట్టిండంట, మొత్తం కొట్టుకుంటా అయితే ఇట్లా నడవనికి వస్తలేదు, నోట్లోకి వెళ్ళి మాట వస్తలేదు, అట్లా కొట్టిండ్రు పోలీసు వాళ్ళు కొట్టిండ్రు. ఏమైనా దొంగతనం చేసినామా మేము, ఎవరన్నా చంపేసినామా? దాడి అంటే జరిగింది కరెక్ట్గా ఒప్పుకుంటాము, కానీ ఎవరన్నా నరికేసినామా, ఎవరన్నా చంపినామా, ఏమైనా చేసినామా అంటే ఎట్లా కొడతాడు? జైల్లో తీసుకోపోయినాడు, నీవు న్యాయం అడగనుంటివి, ఎందుకు చేసినావు అంటే అడగనుంటివి, నువ్వు ఎట్లా కొట్టాడు అవసరమా? పేదలు రేపు సస్తే మాకు చూస్తావా నువ్వు? ఎలా కాదు 10 ఏళ్ళు రాజకీయం చేసుకుంటా దిగిపోతావు, మాకు ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? చూస్తాడా ఆయన? చూస్తాడా? మాకు నింపుతాడా? ఇప్పుడు సంవత్సరం కాలేదు, ఇన్ని దాడులు చేస్తుంటే ఇంకా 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 4 సంవత్సరాలు ఎట్లా చేస్తాడు మాకు? ఇంకా ఎట్లా చేస్తాడు? అట్లా చేసాడు, అట్లా చేసాడు న్యాయమా సార్ ఇది?
ఇది న్యాయం కాదు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే మా వాళ్ళను పోలీసులు చిత్రహింసలు పెట్టినారు, థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టినారు, వాళ్ళను పూర్తి స్థాయిలో అరిచేతులు, మోకాళ్ళు, కాళ్ళల్లో నడవలేని పరిస్థితుల్లో, మాట్లాడలేని పరిస్థితుల్లో అంత నీరసంగా తయారైనారని చెప్తున్నారు. నేను మీడియా వేదిక ద్వారా మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా, జాతీయ మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా, దయచేసి సుమోటోగా ఈ ఆడబిడ్డలు చెప్పిన వాళ్ళ మాటను మీరు కంప్లైంట్గా తీసుకోండి, వెంటనే విచారణ చేయండి. నేను గౌరవ మహబూబ్నగర్ ఎంపీ గారిని కూడా కోరుతున్నా, డికే అరుణ గారు, మీరు కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కు మాతో పాటు రండి, మీ పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని కేంద్ర స్థాయిలో కూడా తప్పకుండా చెప్పండి అని చెప్పి కూడా వారిని కూడా కోరుతున్నా. అదేవిధంగా ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, గిరిజన సంఘాలు, మహిళా సంఘాలు వారిని కూడా కోరుతా ఉన్నాం, దయచేసి ఈ దురాగతాల మీద రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కిరాతకపు చర్యల మీద స్పందించండి. ఇది రాజకీయ రంగు పులిమి ఇంతమంది గొంతు కోసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది, వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నది. అందరం కలిసి మరి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు ఈ ఆడబిడ్డలతో ప్రత్యేకంగా లోపల మా లీగల్ టీంతో కూర్చోబెడతాం. వాళ్ళకి ఏ రకమైన వివరాలన్నీ తీసుకుని వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాం. వాళ్ళకు తప్పకుండా అన్ని రకాలుగా మా పార్టీ నుంచి ఆదుకొని వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటి వాళ్ళు ఇంటికి వచ్చేదాకా కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, జ్యోతికి డాక్టరు వైద్య సేవలు కూడా తప్పకుండా మేమే దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత దూరం వచ్చినారు ఆడబిడ్డలు, మీ అందరికీ కూడా నమస్కారం. తప్పకుండా మీ అందరికీ మేము అండగా ఉంటామని మళ్ళొక్కసారి తెలియజేస్తూ, మీరు లోపలికి రండి. లోపల కొద్దిసేపు కూర్చొని అక్కడ మీ వివరాలు మా లాయర్లన్నీ తీసుకుంటారు. తర్వాత మీ పిల్లల్ని ఎట్లా కోర్టుకు వెళ్తే వాళ్ళు అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
కదా పిల్లలు.
అదే లోపల లాయర్లు ఉన్నారమ్మా, వకీళ్ళు ఉన్నారు. ఆ కేసు గురించి మొత్తం డీటెయిల్ మాట్లాడి తీసుకుందాం. ఇంట్లో పక్క అర్రలో కూర్చుందాం. Thank you అమ్మ.
సార్, మా ఆయనకు దెబ్బ అంటే గూగులు, మా ఆయనకు దెబ్బలంటే గూగులు, ఇంత ఏడుస్తానంటే చెప్పి మా పెద్ద కొడుకు అరెస్ట్ చేస్తానంటే సార్, ఎందుకు
లోపల కూర్చో, లోపల మాట్లాడు, లోపల మాట్లాడు, లోపల. ఏం కాదు, ఏం కాదు.